No, sacar చినికాయ రైతు పరిస్థితి ఈ రోజు చినికాయ రేట్ అమ్ముడుపోయేది ఎంత అంటే ఆరు వేల నుంచి పన్నెండు వేల రూపాయలు అమ్ముతుంది ఇదే మన ముప్పై వేల నుంచి లక్ష రూపాయల మినిమం రేటు ముప్పై వేల నుంచి లక్ష రూపాయలు కమ్మనేది వైఎస్ఆర్ సిపి రెజీమ్ లో అయితే ఇప్పుడు ఆరు వేల నుంచి పన్నెండు వేలు కూడా కొనే నాకులు లేడు మన దీనికి ఇందులో కూడా మళ్ళా సూట్ అని మళ్ళీ సూట్ అని మళ్ళీ మళ్ళీ పదికి రెండున్నర టన్ను సూటు మళ్ళీ ఇచ్చేది ఆరు వేల నుంచి పన్నెండు వేలు ఇచ్చే ఆరు వేలు నుంచి పన్నెండు పదికి రెండున్నర టన్ను సూటు అంటే కమిషన్ మినిమం ముప్పై నుంచి లక్ష రూపాయల దాకా అమ్ముడుపోయిన పరిస్థితి బాయి ఇది సిరికాయ్ దీని పరిస్థితి చూస్తే వైఎస్ఆర్ సిపి హయాంలో మినిమం దీనికి దీనికి సంబంధించి నాలుగు వేల నుంచి పన్నెండు వేలు క్వింటాల్ కి అమ్ముడు పోతే నాలుగు వేల నుంచి పన్నెండు పన్నెండు వేల నుంచి పన్నెండు పన్నెండు వేల రూపాయలు క్వింటాల్ కి అమ్ముడు పోతే ఈ రోజు పరిస్థితి రైతుకు క్వింటాల్ ఎంతకమ్ములు గ్రేడ్ బాగుంటే ఆరు వందల నుంచి ఎనిమిది సార్ గ్రేడ్ బాగలేకపోతే యావరేజ్ మూడు వందల నుంచి స్టార్ట్ అవుతా ఉందంట అంటే యావరేజ్ నాలుగు వందల రూపాయలు ఐదు రూపాయలు కూడా గిట్టుబాటు రావడం లేదు రైతుకి ఇది ఈ రోజు ఈ రోజు రైతు పరిస్థితి దీనికి కూలి ఖర్చులు రావాలన్న కూలి ఖర్చులు కూడా రాని పరిస్థితిలో ఈ రోజు రైతు వ్యవసాయం చేస్తా ఉన్నారు అరటి పరిస్థితి కూడా అరటి అరటి పరిస్థితి కూడా అరటి అరటి పరిస్థితి కూడా ఇంతే మూడు వేల రూపాయలు కూడా మూడు వేల రూపాయలు కూడా కోసేవాడు లేడు అరటి పరిస్థితి ఇదే వైఎస్ఆర్ సిపి హయాంలో ఇదే అరటి కూడా ముప్పై వేల రూపాయలు ము పరిస్థితి నుంచి ఈ రోజు అరటి పరిస్థితి కూడా మూడు వేల రూపాయలు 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 కూడా కూడా కటింగ్ చేసే పరిస్థితిలో లేరు అదే ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల రూపాయలు అరటి వైఎస్ఆర్ సిపి హయాంలో వైఎస్ఆర్ సిపి హయాంలో ఎటువంటి బ్లాక్ లో అమ్మే పరిస్థితి అసలు ఏ రోజు ఎప్పుడు జరగల ఆర్బికే వ్యవస్థ ద్వారా ప్రతి రైతుకు కూడా ప్రతి రైతుకు కూడా తన గ్రామంలోనే సప్లై జరిగే కార్యక్రమం జరిగేది కమిషన్ అనేది ఎక్కడ తీసుకునే పరిస్థితి ఉండదు బ్లాక్ లో అమ్మే పరిస్థితి అనేది ఎక్కడా ఉండదు ఈ రోజు ఏదైనా కానీ బ్లాక్ లో అమ్మడము కమిషన్ తీసుకోవడము యూరియా రేట్ కన్నా కూడా రెండు వందల రూపాయలు బ్లాక్ లో అమ్ముకునే పరిస్థితి ఎక్కువ అన్నది ఎక్కువ తీసుకోలేకపోతే ఈ మందు తీసుకుంటే అని చెప్పి ఈ మాదిరిగా ఆడుకుంటా ఉన్న పరిస్థితి అదే వైఎస్ఆర్సీపీ హయాంలో అసలు ఎక్కడా కూడా బ్లాక్ అనేది లేదు రెండు వందల అరవై ఐదు రూపాయల కారో పూర్తిగా రైతుకు రైతు చేతుల్లో యూరియా బాగపడేది ఊరికాడే రైతు రైతు చేతుల్లో ఆర్బికే వ్యవస్థ ద్వారా రైతు రైతు దగ్గరనే ఊరి దగ్గరనే అమ్ముడు పోయేది రైతులకు ఇచ్చేవాళ్ళు సొసైటీలు ఆర్బీకేలు ఇవన్నీ కూడా రైతులకు అందుబాటులో ఉండే కార్యక్రమం ఈ రోజు సొసైటీలు లేవు ఆర్బికేలు లేవు వీళ్ళ ద్వారా సప్లై చేస్తే గవర్నమెంట్ కు గవర్నమెంట్ లో ఉన్న పెద్దలకు కమిషన్లు రావని చెప్పి బ్లాక్ మార్కెట్ దగ్గర నుండి వీళ్ళే ఎంటర్టైన్ ఎంటర్టైజ్ ఉన్నారు వీళ్ళే ధరలు ఈ వ్యవస్థను ప్రోత్సహిస్తా ఉన్నారు వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళే కమిషన్లు తీసుకుంటా ఉన్నారు ఉల్లి దగ్గరనైనా అంటే చిని అయినా అంటే ఏ పంట అరటైనా అంటే ఏ పంట మినుములు ఏ పంట ఏ పంట వేసుకున్నా కూడా ఇదే పరిస్థితి రేటు లేని పరిస్థితి రైతు వ్యవసాయం చేస్తా ఉన్నాడు రైతుకు పెట్టుబడి సహాయం చూస్తామా అని అంటే ఈయన అన్నదాత సుఖీభావ ఇరవై వేలు ఇరవై వేలు నలభై వేలు ఇస్తానని చెప్పినాడు ఇంతవరకు ఇచ్చింది అదికోసమే రైతులు రైతులకు ఉచిత పంటల బీమా అని చెప్పినాడు ఉచిత ఉచిత పంటల బీమా రైతులకు ఇంతకు ముందు ప్రభుత్వంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో అందుతా ఉన్న ఉచిత పంటల బీమా పూర్తిగా ఎగరగొట్టేసినాడు లేదు ఎట్టి పరిస్థితిలోనూ రైతుల దగ్గర నుంచి రైతుల దగ్గర నుంచి కనీసం అంటే రైతులకు రెండు వేల ఐదు వందల రూపాయలు కనీసం అంటే ఇచ్చి రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసే కార్యక్రమం జరగాలి జరిగిన తర్వాత ప్రభుత్వమే దీన్ని దీన్ని దీనికి బయట బయట రాష్ట్రాలకు కానీ లేకపోతే రైతు బజార్లలో కానీ ఇంకో చోట కానీ పెట్టి అమ్ముకునే కార్యక్రమం చేయాలా అంతే తప్ప నుంచి అసలు రైతులు ఇట్లా గాలి వదిలేసే కార్యక్రమం చేసేసి పైన పక్కన ఈ హెరిటేజ్ షాప్ లో ఎంత అమ్ముతున్నారు ఇదే ఇదే ఉల్లి ఇరవై ఇరవై ఐదు ఫైవ్ ముప్పై ఐదు ఇదే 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 హెరిటేజ్ లో ఎంత అమ్ముతున్నారు ఇదే హెరిటేజ్ లో ఇలా అమ్మేది ఎంత రేట్ అమ్ముతారు కేజీ కేజీ ముప్పై ఐ రూపాయలకు అమ్ముతారు రైతుకి ఇచ్చేదేమో ఆరు రూపాయలు ఆరు రూపాయలు ఆరు రూపాయలు ఎనిమిది రూపాయలు హెరిటేజ్ లో ఏమో ముప్పై ఐదు రూపాయలు అమ్ముతాను మరి ఎందుకు ఇదే ఇదే రైతుకు ఇరవై ఐదు రూపాయలన్నా కనీసం మేము ఇచ్చి కూడా ముప్పై ఐదు రూపాయలకి అమ్ముకోవచ్చు కదా ఒక రవ్వ లాభాలు తగ్గించుకొని హెరిటేజ్ లో లాభాలు తగ్గకూడదు చంద్రబాబు నాయుడు వ్యాపారాలు జరగాల సార్ సార్ ఇదే నుండి బ్లాక్ లో మా బ్లాక్ మార్కెటింగ్ ఉన్నాడు ఆర్బీకే ఎందుకు కోటా ఇవ్వడం లేదు ఎందుకు కోట ఎందుకు సొసైటీలకు కోటా ఇవ్వడం లేదు వాటి ద్వారా ఆ గ్రామాలకు ఎందుకు నువ్వు సప్లై చేయలేకపోతా ఉండవు కారణం ఏంటంటే నువ్వే దగ్గర నుండి బ్లాక్ మార్కెటింగ్ బ్లాక్ మార్కెటింగ్ ప్రోత్సహించి నువ్వు కూడా కమిషన్ తీసుకుంటా ఉండవు ఇదే జరుగుతూ ఉంది సార్ ఉచిత పట్టుకు